ఏ టు జెడ్ యూట్యూబ్ మిత్రుల నమస్కారం మన యొక్క ఛానల్ని ఎవరైనా కొత్త చూసుకోవాలంటే కింద అడికాల్లో సబ్స్క్రైబ్ బటన్ అనేది ఉంటుంది సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన గంట ఆల్ ఆల్లో పెట్టండి పెట్టడం ద్వారా మేము పెట్టే వీడియోస్ అనేది నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది మిస్ కాకుండా ఉంటారు మీ యొక్క వాహనాలను కానీ ఎలాంటి ఇంత పరికరాలు నేను మన యొక్క ఛానల్లో ప్రకటించాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ యొక్క వెహికల్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసి పంపగారు కింద డిస్క్రిప్షన్ లో మన యొక్క వాట్సాప్ ఛానల్ లింక్ అనేది ఉంటుంది జాయిన్ అవ్వండి ఈరోజు మీకోసం సునాలికా సెవెన్ ఫార్టీ డిఐ బండి అమ్మకానికి లేదు దీని యొక్క మోడల్ చూసుకున్నట్టయితే రెండు వేల ఇరవై రెండు సంవత్సరానికి చెందింది బండి మాత్రం మంచి వర్కింగ్ కండిషన్ లోనే ఉంది ఎలాంటి రిపేర్స్ కానీ డ్యామేజ్ గానీ ఏమీ లేదు పేపర్స్ కూడా ఫుల్ ఫోర్స్ లో ఉన్నాయి దీని యొక్క టైర్ లైఫ్ చూసుకున్నట్టయితే మనకు ఫార్టీ పర్సెంటేజ్ టైర్ లైఫ్ కూడా కలిగి ఉంది వీక్లోన్న లొకేషన్ చూసుకున్నట్టయితే లోని ప్రకాశం డిస్టిక్ లో అమ్మకానికి రెడీగా ఉంది దీని యొక్క ధర వచ్చేసి మనకు మూడు లక్షల నలభై వేలు అని చెప్పారు ఇదేం ఫిక్స్ అమౌంట్ ఏం కాదు కొంచెం తగ్గించే అవకాశం ఉంది ఓనర్తో మాట్లాడుకుంటే మీలో ఊరికైనా తీసుకోవాలని ఆసక్తి గనక ఉంటే కింద టైటిల్లో ఆయన డిస్క్రిప్షన్లో ఓనర్ నెంబర్ అని ఇవ్వడం జరుగుతుంది కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకొని కొనగలరు టైంపాస్ కాల్ మాత్రం అస్సలు చేయకండి ఫ్రెండ్స్ ఈ వెహికల్ అనేది అమ్ముడుపోతే మాత్రం ఓనర్ నెంబర్ టైటిల్లో ఉండి డిస్క్రిప్షన్ ఉండి తీసివేయడం జరుగుతుంది అప్పుడు అమ్ముడిపోయిందని గమనించగలరు ఇలాంటి మన సెకండ్ హ్యాండ్ వాహనాల కోసం యంత్ర పరికరాల కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన గంట సిమ్ మళ్ళీ ఓన్లో పెట్టండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్